ఈ ద్వేషం పెంచుకోవద్దండి, ఈ రోషం పెంచుకోవద్దండి, ఈ పగ, ఈ ద్వేషం, ఈ అసూయ, ఈ చెడు గుణాలు ఇవి. ఓర్పుతో బహు నేర్పుతో జీవితాన్ని సాగించేది నేర్చుకోండి. చివరకు జయించేది ప్రేమనే. అసూయ ఎన్నటికీ జయించదు, ద్వేషం ఎన్నటికీ జయించదు, ఈ స్వార్థం ఎన్నటికీ జయించదు. ఒకప్పుడు బుద్ధ భగవానుడు సమాధి అయిన తర్వాత మగధ దేశపు చక్రవర్తి ప్రతి రాజ్యాన్ని కబళించి వాళ్ళను నాశనము చేసి వాళ్ళ రాజ్యాన్ని తన దేశంలో చేర్చుకునేవాడు. ఇటువంటి ఆయన అరివీర భయంకరుడే. అయితే ఈ రాక్షస గుణం ఒకటి ఉండేది. ఆ కుటుంబాన్ని, ఆ రాజవంశాన్ని సమూలంగా నాశనం చేసేవాడు. ఒకప్పుడు ఆయన కోసల దేశం మీద దండెత్తుతున్నాడు. ఆ రాజు తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, ప్రేమే చాలా ముఖ్యమైనటువంటిది, ద్వేషం ద్వేషాన్ని పెంచుతుంది, కోపం కోపాన్ని పెంచుతుంది. బుద్ధ భగవానుడు మాకిచ్చినటువంటి కిరీటం ఇది. అయితే ప్రేమతత్వాన్ని మర్చిపోవద్దు. ఆ మగధ చక్రవర్తి వస్తున్నాడు, మేమేమైనా కానీ అయితే బుద్ధ భగవానుడు చెప్పినటువంటి తత్వాన్ని అక్షరాల మనం పాటిస్తాం. బుద్ధ గురుదేవుడు చెప్పినాడు, ప్రేమే జయిస్తుంది, ప్రేమే శాశ్వతమైనటువంటిది, ద్వేషం ద్వేషాన్ని పెంచుతుంది, వాళ్ళు ఏమైనా చేసుకుని. కాబట్టి ఈ క్లిష్ట పరిస్థితిలో నీవు పదేండ్ల బాలుడవు, నీవు రహస్య మార్గం గుండా వెళ్ళిపో, ఈ తత్వాన్ని మాత్రం నీ జీవితంలో మర్చిపోవద్దు. నాన్న, మిమ్మల్ని అందరి విడిచి ఎలా పోను నేను? లేదు నాయన, నా వంశం అంకురము నీవు, నీవు వెళ్ళిపోతే నా వంశం నాశనమైపోతుంది, నీ ఒక్కడు బ్రతికి ఉండు, అయితే మా గురుదేవుడు ఇచ్చినటువంటి ఈ తత్వాన్ని మర్చిపోవద్దు అని చెప్పి రహస్య మార్గం గుండా పంపించి వేస్తాడు. మగధ దేశపు చక్రవర్తి వచ్చేస్తాడు, దండయాత్ర చేస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఆ సైన్యాన్నంతా నాశనం చేసి తర్వాత రాజును, రాజ భార్యను, పరివారాన్నంతా బంధిస్తారు. సమూలంగా సర్వనాశనం చేసేస్తాడు ఆ రాజవంశాన్ని. వాడొక్కడు బ్రతికి బయటపడతాడు. వాడు మారు పేరుతో ఆ దేశములోనే ఒక చోట ఆ యుద్ధము, యుద్ధ కౌశల్యము, యుద్ధ తంత్రము, ఆ రాజనీతి అంతా నేర్చుకుంటాడు. ఆయన చేయనటువంటి ఆ చాతుర్యం, ఆ తెలివి మహా చక్రవర్తి వరకు వెళ్ళిపోతుంది, మగధ చక్రవర్తి వరకు. వెంటనే ఆయన పిలిపించి ఆయన యుద్ధ కౌశల్యాన్ని పరీక్షించి ఆ తన సేనాధిపతులలో ఒక్కరిగా నియమిస్తాడు. కొంతకాలంలోనే ఆ చక్రవర్తికి చాలా దగ్గరి వాడైపోతాడు ఆయన.
వీని హృదయంలో పగ ఉంది, ద్వేషముంది, నిండుకొనుంది. అవకాశం దొరికితే చక్రవర్తిని చంపివేయాలి. ఎందుకు? తన తండ్రిని, తన తల్లిని, తన బంధు బాంధవులందరినీ నాశనం చేసినటువంటి వాడు కాబట్టి వీని నాశనం చేసి తీరాలి అనే పగ పూనుతాడు. చాలా ఆత్మీయుడై ఆంతరంగికుడవుతాడు. ఒక రోజు చక్రవర్తి వేటకు పోతూ వీడిని తీసుకుపోతాడు. పోదాం పద. వేటకు పోతాడు, చాలా దూరం వెళ్ళిపోతాడు. వీడు మాత్రం అనుసరిస్తాడు, మిగతా సైన్యం వెనకబడిపోతుంది. అలసిపోతాడు చక్రవర్తి. దట్టమైనటువంటి అడవి, మనుష్య సంచారము లేదు. ఒక చెట్టు కింద విశ్రమిస్తాను అంటాడు చక్రవర్తి. వెంటనే అన్ని ఏర్పాట్లు చేస్తాడు. ఈయన గాఢ నిద్రలో ఉన్నాడు. అతను చూసినాడు ఈయన, అవకాశం దొరికింది, పగబట్టినాడు. పగబట్టిన త్రాచుపాము గాఢ నిద్రలో చక్రవర్తి ఉన్నాడు. వెంటనే కత్తి తీస్తాడు, నరికి పారేస్తాను, నా వంశాన్ని నాశనం చేసినటువంటి వీణ్ణి ఈ అవకాశాన్ని నేను జార విడుచుకోకూడదు అని చెప్పి కత్తి పైన ఎత్తుతాడు. తళక్కన తండ్రి మాటలు జ్ఞాపకం వస్తాయి. ప్రేమ ఒక్కటే జయిస్తుంది, ద్వేషం ద్వేషాన్ని పెంచుతుంది, అసూయ అసూయను పెంచుతుంది. బుద్ధ భగవానుడు మాకిచ్చినటువంటి ఈ ధర్మ కిరీటం ఇది అని చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం వస్తాయి. కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వెంటనే కత్తి చేయించి పెట్టేస్తాడు. ఆ శబ్దానికి చక్రవర్తి లేస్తాడు. ఆయన స్థితిని అర్థం చేసుకుంటున్నాడు. ఏమిటి పరిస్థితి అంటాడు. వెంటనే చేతులు జోడించి చెప్తాడు, ప్రభు, మిమ్మల్ని చంపివేసేదానికి సిద్ధంగా ఉంటే నేను. ఆ ఏమిది ఎందుకు అంటాడు. నేను రాజు కొడుకుని, కోసల దేశపు రాజు కొడుకు కుమారుని నేను. నా తండ్రిని, తల్లిని, నా పరివారాన్నంతా నీవు నాశనం చేసినావు. అవకాశం కోసం కాసుకునింటే నేను ఈ రోజు దొరికింది, చంపలనేంటి, ఎందుకు చంపలేదు అంటాడు. ప్రభు, చివరి క్షణములో నా నా తండ్రి ఇచ్చినటువంటి హితోపదేశం, నా గురుదేవుని బుద్ధదేవుని యొక్క హితోక్తులు నా మదిలో మెలిసినాయి. అందుకే నేను చంపకుండా విడిచిపెడుతున్నాను. నాకేమైనా శిక్ష ఇచ్చుకో, నీవు నీవేమైనా శిక్ష ఇవ్వు, నేను సిద్ధంగా ఉన్నాను కాళ్ళపట్టుకుంటాడు. ఒక్క క్షణం ఆలోచన చేస్తాడు చక్రవర్తి. కుమారా, బుద్ధుని పేరుతో ఈ రోజు నీవు నన్ను జయించినావు. ఇన్ని సంవత్సరములు నేను బీభత్సం సృష్టి చేసినాను, సర్వనాశనము చేసినాను, ఎంతో మందిని ఎంతో మందిని చంపినాను, ఎంతో మందిని ఆస్తులను అంతస్తులను నా వశం చేసుకున్నాను, రాజ్యములు నా కైవశం చేసుకున్నాను.
అయితే ఈ రోజు నీవు నన్ను జయించినావు, నీవే నాకు గురువు. నాకు ఈ రోజు నుంచి ఈ ద్వేషం అసూయ విడిచిపెడుతున్నాను, నేను మనిషిగా బ్రతికేది నేర్చుకుంటున్నాను ఈ రోజు. వెంటనే ఆ యువకుణ్ణి తీసుకుపోయి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి మగధ సామ్రాజ్యానికి చక్రవర్తిని చేసేస్తాడు. తాను బౌద్ధ భిక్షునిగా మారిపోతున్నాడు. యథార్థ సంఘటన ఇది. బుద్ధుడు నేర్పినటువంటి నీతి ఈ సమాజానికి. అక్కడ మగధ చక్రవర్తికి, కోసల దేశానికి కాదు, ప్రతి ఒక్కరికి బుద్ధుడు నేర్పినటువంటి ఈ నీతి, సంఘ నీతి ఇది. ప్రేమనే జయిస్తుంది, ద్వేషం ద్వేషం ఎక్కువ చేస్తుంది కానీ తక్కువ చేయదు.